హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేము అనుకోకుండా తిరుపతికి వచ్చి ఇలా చాలా ఇబ్బందులు పడుతున్నాం. సర్వదర్శనం టోకెనే కదా, రోజుకు 10,000 మందికి ఇస్తారంట, మాకు దొరికాయా అనుకున్నాం. ఈడ చూస్తే జనాలు 10,000 కాస్త డబల్ త్రిబుల్ ఉన్నారు. మా పిల్లలు పడుకున్నారు ఫ్రెండ్స్, వాళ్ళని ఎత్తుకొని మేము కూడా కూర్చున్నాం వీళ్ళతో పాటు. నైట్ 2 గంటలకి ఇచ్చే టికెట్ కోసం 9 గంటల నుంచే ఇంతమంది జనాలు వెయిట్ చేస్తున్నారు. ఎప్పుడు ఇస్తారా ఎప్పుడు ఇస్తారా అని చూస్తున్నారు. ఆఖరికి ఆ టికెట్స్ స్టార్ట్ చేసే ఘట్టం రానే వచ్చింది. లైన్ మూవ్ అవుతుంది. శ్రీనివాస్ కాంప్లెక్స్ చుట్టూ తిప్పి ఆఖరికి మళ్ళీ ఆ కాంప్లెక్స్ లోపలనే ఇస్తున్నారు టికెట్స్. టికెట్స్ 2 గంటల నుంచి ఇవ్వడం స్టార్ట్ చేశారు. మా క్యూ లైన్ వచ్చేసరికి 3:30 అయింది. ఫైనల్గా టికెట్స్ చేతిలోకి వచ్చాయి ఫ్రెండ్స్. దర్శనం సాయంత్రం 5 గంటలకు వచ్చింది టైం.